విహారి తన ఫ్రెండ్కు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు ఎంగేజ్మెంట్ అంటున్నారు, రేపు పెళ్ళంటారు. ఇలా చేసుకుంటూ పోతే అన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోతూ ఉంటాయి. అలా చేస్తే నా స్వార్థం నేను చూసుకున్నట్టు అనిపిస్తుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇది నువ్వు కావాలనే చేయట్లేదు కదరా, పరిస్థితులకు లొంగిపోయి చేస్తున్నావు అని చెప్పి విహారీ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. అప్పుడే అటుగా వెళ్తున్న కనక మహాలక్ష్మి విహారీ ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నాడా అని చెప్పి డోర్ చాటున ఉండి వింటూ ఉంటుంది. అలా అని సరిపెట్టుకోలేం కదరా, ఇప్పటి వరకు కనక మహాలక్ష్మిని కనిపెట్టలేకపోయాం అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఆ మాట విని కనక మహాలక్ష్మి షాక్ అవుతుంది. కనక మహాలక్ష్మిని క్షేమంగా వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్పలేకపోయాను, అత్తంలో నన్ను నేను చూసుకుంటే నా అసమర్థతే నాకు గుర్తుకు వస్తుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. అట్లా అనుకోకు విహారీ అని చెప్పి విహారీ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. ఆదికేశవులు గారు ఫోన్ చేసిన ప్రతిసారి ఆయనకు ఏదో ఒక అబద్ధం చెప్పాల్సి వస్తుంది. నేను ఏదైనా చిన్న అబద్ధం చెప్తేనే ఆ రోజు మొత్తం ఏదో పెద్ద తప్పు చేసిన వాళ్ళ ఫీల్ అయ్యేవాడిని. కానీ ఆయనకు రోజు నేను అబద్ధం చెప్తున్నానురా, నన్ను చూసుకుంటే నాకే అసహ్యం వేస్తుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటే, ప్లీజ్ విహారీ అలా మాట్లాడుకు, నువ్వు కావాలనే చేసింది ఏదీ లేదు, వాళ్ళ మంచి కోరి ఇదంతా చేస్తున్నావు, వాళ్ళను నువ్వు మోసం చేయట్లేదు, ద్రోహం చేయట్లేదు అని చెప్పి విహారీ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. కనక మహాలక్ష్మి చాటుగా ఉండి ఆ మాటలన్నీ విని విహారీ గారు నా కోసం ఇంతలా వెతుకుతున్నారా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరేరా ఇక ఈ విషయాన్ని వదిలి నేను ఉంటాను అని చెప్పి విహారీ ఫ్రెండ్ అంటాడు. ఇక విహారీ ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా సహస్ర ఉంటుంది. ఏంటి బావా, నువ్వు ఎప్పటి నుంచి అబద్ధాలు చెప్పడం నేర్చుకున్నావు? ఈ కుటుంబంలో అందరూ కూడా నిన్ను ఎంతలా నమ్ముతున్నారో తెలుసా? నిన్ను అంతా వినేశాను బావా, ఎందుకు బావా ఇలా అబద్ధాలు చెప్తున్నావు, నిజం చెప్పు బావా అని సహస్ర అడుగుతూ ఉంటే విహారీ అది సహస్ర అది అని తలదించుకుంటాడు. కాసేపటికి సహస్ర, నువ్వేంటి బావా, నేనేదో ఆట పట్టిద్దామని సరదాగా అంటే నువ్వు తప్పు చేసిన వల్ల తలదించుకుంటున్నావు అని సహస్ర అడగగానే, కానీ నీకే నటించడం వచ్చా, నాకు రాదా, అందుకే నేను కూడా నటిస్తున్నా అని చెప్పి విహారీ అంటాడు. బావా నువ్వు బాగా ముదిరిపోయావు అని చెప్పి సహస్ర అంటుంది. అవును నువ్వేంటి ఇలా వచ్చావు సహస్ర అని చెప్పి విహారీ అడగగానే, ఇదిగో బావా ఎంగేజ్మెంట్ డ్రెస్ అని చెప్పి సహస్ర అంటుంది. విహారీ డ్రెస్ చూస్తుంటే, బావా నీకు డ్రెస్ నచ్చిందా? నచ్చుతుందిలే, నీకు ఒక డ్రెస్ తీయటానికి మా అమ్మ వంద డ్రెస్సులు చూసింది, ఒక్క చెప్పుల జత సెట్ చేయడం కోసం వంద చెప్పుల సెట్లు చూసింది. విహారీ అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని బోలెడు షాపింగ్ చేసింది అని చెప్పి సహస్ర అంటుంది. Thank you సహస్ర అని చెప్పి విహారీ అంటాడు. హలో బావా, నేనేం నీకు ఫ్రెండ్ అని కాదు, రిలేటివ్ని కాదు, నీకు కాబోయే భార్యని, నాకు ఫ్రెండ్కి చెప్పినట్టు thanks చెప్తావేంటి అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, భార్యగానే డైలాగులు చెప్తున్నావు అని చెప్పి విహారీ అంటాడు. మరి నీ భార్యకు డైలాగులు భారీగానే ఉండాలి బావా అని చెప్పి సహస్ర అంటుంది.
ఇక సహస్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కనక మహాలక్ష్మి మరోవైపు యమున ఇచ్చిన డ్రెస్ను ఉతికి ఆరేస్తూ ఉంటుంది. యమున చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుని యమునమ్మ గారికి తన భర్త అంటే ఎంత ప్రాణమో, అందుకే అప్పటి డ్రెస్సు ఇప్పటి వరకు భద్రంగా దాచుకున్నారని చెప్పి మనసులో అనుకుని టెర్రస్ మీద ఆరేస్తూ ఉంటుంది. అప్పుడే చారుకేశ ఫోన్ మాట్లాడుకుంటూ కనక మహాలక్ష్మిని చూస్తాడు. కోపంగా కనక మహాలక్ష్మి దగ్గరకు చున్నీ తీసుకుని వస్తాడు. కనక మహాలక్ష్మి చారుకేశం చూసి భయపడుతూ ఉంటుంది. నిన్ను ఇంటి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పాను, అయినా కూడా పోలేదు. చంపేస్తానని బెదిరించాను, అయినా ఇంటి నుండి వెళ్ళలేదు. ఏంటి నీ ధైర్యం? నేనేమి చేయలేననుకుంటున్నావా? చూస్తూ ఊరుకుంటున్నాను అనుకుంటున్నావా అని చారుకేశ అడిగితే, లేదండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే యమునమ్మ గారు బాధపడతారు, అందుకే వెళ్ళట్లేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, చూస్తున్నా అంతా చూస్తున్నా, ఒక పనిదానిలాగా ఇంట్లోకి అడుగుపెట్టి
ఈ పసిడి మేడకు.
మహారాణిలా అవ్వాలని కలలు కంటున్నావా అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. అలా ఏం లేదండి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. నాకు తెలుసు, ఇందాకలా నువ్వు కావాలని విహారి మీద పడ్డావు కదా, విహారికి దగ్గరవ్వాలని చూస్తున్నావు కదా అని చెప్పి చారుకేశ అంటూ ఉంటే, బాబుగారు నేను అలాంటి అమ్మాయిని కాదు, అలా మాట్లాడకండి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నాకు తెలుసు, నీలాంటి వాళ్ళు ధనవంతుల ఇళ్లపై కన్ను వేస్తారు, ఛాన్స్ రాగానే అమాంతం ఇంటిపై పడిపోతారు అని చారుకేశ అనటంతో, బాబుగారు అలా మాట్లాడకండి, నాకు నచ్చదు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటే బెదిరిస్తున్నావా? నీ దగ్గర బంగారం నగలు తీసుకుని దోచుకుని వెళ్ళిపోయానని అందరికీ చెప్తావా? చెప్తే కనుక నీ ప్రాణం నీ చేతులకి దక్కదు అని చారుకేశ చున్నీని మెలపెట్టబోతూ ఉంటే అప్పుడే పనమ్మాయి లక్ష్మి లక్ష్మి అని చెప్పి వస్తూ ఉంటుంది. చారుకేశ కనిపించకుండా చీర అటుగా ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి పనమ్మాయిని చూస్తూ ఉంటే నా గురించి చెప్పొద్దని చారుకేశ సైగలు చేస్తూ ఉంటాడు. లక్ష్మి ఇంకా ఇక్కడే ఉన్నావా? కింద చాలా పనుంది, పండు రమ్మంటున్నాడు, వెళ్దాంరా అని చెప్పి పనమ్మాయి పిలుస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఓసే లక్ష్మి, నిన్ను చూస్తున్నప్పుడల్లా అనుభవమును పక్కన పెట్టుకుని సంతోషంగా ఉన్నట్టు అందరి ముందు నటించాల్సి వస్తుంది అని చెప్పి చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు పద్మాక్షి, వసుధ, అంబిక, సహస్ర, కదంబరి, భక్తవత్సలం, చారుకేశ అందరూ కూడా హాల్లో కూర్చుంటారు. వసుధ సహస్రకు గోరింటాకు పెడుతూ ఉంటుంది. సహస్ర కదులుతూ ఉంటే సహస్ర,
కదలకు గోరింటాకు పెడుతున్నాను కదా, గోరింటాకు ఎంత బాగా పండితే నీ బావతో నీ కాపురం అంత బాగుంటుంది అని వసుధ చెప్పడంతో గోరింటాకు పండినా పండకపోయినా నా బావతో కాపురాన్ని ఎలా బాగుండాలో చూసుకునే బాధ్యత నాది అని సహస్ర చెప్పడంతో, అక్క చూసావా నీ కూతురికి పెళ్లి కుదిరిందో లేదో అప్పుడే పెద్ద పెద్ద మాటలు వస్తున్నాయి అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. తాతయ్య, అమ్మమ్మ నువ్వు ఎప్పుడు గోరింటాకు పెడతావా అని అలానే కూర్చుని చూస్తుంది, నువ్వేమేమో పని మొదలు పెట్టట్లే అని సహస్ర అనడంతో ఈ వయసులో గోరుముద్దలు తినిపించుకోవడం, గోరింటాకు పెట్టుకోవడం ఏంటమ్మా అని చెప్పి భక్తవచలం అంటూ ఉంటాడు. తాతయ్య చూస్తుంటే నీ మనవడికి కూడా ఇవే నేర్పించేలా ఉన్నావుగా, ముందు అమ్మమ్మకు గోరింటాకు పెట్టు తాతయ్య అని సహస్ర చెప్పడంతో నువ్వు ఆర్డర్ వేశాక తప్పుతుందా ఏంటి మనవరాలా అని చెప్పి భక్తవత్సలం కదంబరికి గోరింటాకు పెడుతూ ఉంటాడు. అది చూసిన చారుకేశ, ఈ ప్రేమలేంటో ఇవేంటో నాకైతే అర్థం కావట్లే, ఈ ఇంట్లో నాలాంటి వాడు ఒక్కడు కూడా లేడు, మునుంటే నా చేతి వాటం నేర్పించి ఈ ఇంటిని ఎప్పుడో కొల్లగొట్టేవాణ్ణి అని చెప్పి చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. అంబిక పిన్ని, నువ్వు కూడా ఒక మంచి అబ్బాయిని సెలెక్ట్ చేసుకుపోయావా తాతయ్య, ఇదే మండపంలో నీకు నాకు కలిపి పెళ్లి చేసేవాళ్ళు అని చెప్పి సహస్ర అనడంతో, నువ్వంటే అదృష్టవంతురాలివి, నీ బావలాంటి అందగాడు నీకు దొరికాడు, మరి నాకు దొరకొద్దా అని అంబిక అంటూ ఉంటుంది. ఆ విషయంలో మాత్రం నేను నిజంగా లక్కీ ఫీలోనే అని చెప్పి సహస్ర అంటుంది. మరోవైపు లక్ష్మి కిచెన్లో వంట చేస్తూ ఉంటే, లక్ష్మమ్మ నీ చేతి వంట తింటుంటే అసలు నాకు నాలుక ఎలా ఉందో తెలుసా, నాకు నువ్వు వంట చూస్తుంటే నా ఉద్యోగం పోతుందేమో అని భయంగా ఉంది లక్ష్మమ్మ అని పండు అంటాడు. ఏం భయపడకు, నేను ఈ ఇంట్లో ఉండేది కొన్ని రోజులు మాత్రమే, తర్వాత నీ ఉద్యోగం నీకే ఉంటుంది కదా అని చెప్పి లక్ష్మి అంటుంది. అలా అనకు లక్ష్మమ్మ, నువ్వు ఈ ఇంట్లో వంట చేయకపోతే ఈ ఇంటి మనిషి కాకుండా పోతావా ఏంటి, యమునమ్మ తీసుకొచ్చిందంటే నువ్వు ఈ ఇంటి మనిషివే అని చెప్పి పండు అంటాడు. అప్పుడే విహారి హాల్లోకి వస్తాడు. అదిగో విహారి కూడా వచ్చాడు. విహారి చేతికి కూడా గోరింటాకు పెట్టండి అని కదంబరి అనడంతో, ఏంటమ్మమ్మ అలాంటి ఆఫర్ అందరికి ఇచ్చేస్తున్నావు, బావకి గోరింటాకు పెట్టాలన్నా గోరుముద్దలు తినిపించాలన్నా నేనే చేయాలి, అలాంటి ఆఫర్ ఎవరికి ఇవ్వద్దు, అలాంటి ఛాన్స్ నేను ఎవరికి దక్కనివ్వను, రా బావ కూర్చో గోరింటాకు పెడతా అని చెప్పి సహస్ర అనడంతో, నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు సహస్ర అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఏంటి బావ ఎప్పుడు ఇంట్రెస్ట్ లేదంటావు అని సహస్ర అడుగుతుంటే, ఇంట్రెస్ట్ లేదన్నప్పుడు వదిలేసేయాలి అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఏంటో బావ విషయంలో నాకు కూడా కండిషన్స్ పెడుతున్నారు అని చెప్పి సహస్ర అంటుంది. అవును అందరు ఇక్కడే ఉన్నారు, మా అమ్మ ఎక్కడుంది తాతయ్య అని చెప్పి విహారి అడుగుతుంటాడు. ఏమోరా తెలీదు, కిందకు రాలేదు అని చెప్పి భక్తవత్సలం చెప్పడంతో, రాలేదా పిలవలేదా అని చెప్పి విహారి అంటాడు. ఆ రెండోదే వేసుకో అని చెప్పి భక్తవత్సలం అనడంతో, ఇప్పుడే వెళ్ళి మా అమ్మని తీసుకొస్తా అని చెప్పి విహారి వెళ్తాడు. అమ్మ జపం చేస్తున్నాడు, అమ్మ అమ్మ అని. పెళ్ళయి ఒక్కసారి అత్తారింట్లో అడుగుపెట్టిన తర్వాత అమ్మ ఊసు ఎత్తకుండా ఇస్తా అని చెప్పి పద్మాక్షి మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారి వెళ్ళి యమునను తీసుకొచ్చి సోఫాలో పద్మాక్షి పక్కన కూర్చోబెడతాడు. అత్త అమ్మకు కూడా గోరింటాకు పెట్టు అని చెప్పి వసుధకు చెప్పడంతో, అలాగే విహారి అని చెప్పి వసుధ అంటుంది. ఇప్పుడు అవన్నీ ఎందుకు నాన్న అని చెప్పి యమున అంటుంది. అందరి సంతోషాల్లోనూ నువ్వు ఉండాలమ్మా, అందరితో కలిసి ఉండాలి అని చెప్పి విహారి అంటాడు. దీని కాలు సోకుతేనే ఇరిటేషన్గా అనిపిస్తుంది, అలాంటిది నా పక్కనే నా సోఫాలో కూర్చోబెట్టాడు.
దీన్ని చూస్తుంటే ఒళ్ళంతా గొంగలు పురుగు తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. ఎలాగైనా సరే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని పద్మాక్షి ఫోన్ రాకపోయినా కూడా ఫోన్ చెవిలో పెట్టుకుని హలో ఎప్పుడు వస్తున్నారు అని చెప్పి పక్కకు వెళ్తూ ఉంటుంది. అత్త ఆగు అని చెప్పి విహారీ అంటాడు. ఏంటత్త అలా వెళ్ళిపోతున్నావు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అర్జెంట్ ఫోన్ కాల్ వచ్చింది విహారీ అని చెప్పి పద్మాక్షి చెప్పడంతో ఫోన్ కాల్ వచ్చిందా, అమ్మ పక్కన కూర్చోవడం ఇష్టం లేక వెళ్ళిపోతున్నావా అని చెప్పి విహారీ అంటాడు. అబ్బే అదేం లేదు విహారీ అని పద్మాక్షి అంటుంది. అవన్నీ నాకు తెలియదు కానీ అత్త, మన రెండు కుటుంబాలు ఇలా సంతోషంగా ఉన్నాయంటే కా దానికి కారణం మా అమ్మ. ఇన్నేళ్లకు నువ్వు నీ పుట్టింట్లో కాలు పెట్టావంటే దానికి కారణం మా అమ్మ. ఈరోజు ఈ కుటుంబం అంతా ఇంత సంతోషంగా ఉందంటే దానికి కారణం మా అమ్మ. ఎందుకో తెలుసా? విడిపోయిన రెండు కుటుంబాలు కలవాలని చాలా బలంగా కోరుకుంది మా అమ్మ. పోయిన సంతోషం మళ్ళీ ఈ గడపలో చిగురించాలని ఎంతగా కోరుకుందో మా అమ్మ అని విహారీ చెప్తూ ఉంటే పక్కనే ఉన్న భక్తవచలం కూడా అవునమ్మా, ఈ రెండు కుటుంబాలు కలవాలని యమున బాధపడని రోజు లేదు, రోజు కూడా కంటతడి పెట్టుకుని మరి ఈ రెండు కుటుంబాలు కలవాలని కోరుకునేది అని చెప్తూ ఉంటారు. మా అమ్మ కోరిక తెలిసిన తర్వాతే నేను ముందడుగు వేశాను. మా అమ్మ కోరిక నిలవాలని నేను మన రెండు కుటుంబాలు కలవాలని చూశాను. మా అమ్మ సంతోషం కోసమే సహస్రను పెళ్లి చేసుకోవాలని ముందుకు వచ్చాను. మా అమ్మ ఒక అడ్డు గీత గీసి ఈ గీత దాటి సహస్రను పెళ్లి చేసుకోవద్దంటే ఆ గీత దాటి ముందుకు వెళ్ళను అని విహారీ అనటంతో నేను ఈగోకు పోతే గనుక ఇప్పుడు నిశ్చితార్థం ఇక్కడే ఆగిపోతుంది, నేను కాస్త నైస్గా ప్రవర్తించాలని పద్మాక్షి మనసులో అనుకుంటుంది. మా అమ్మ మీ అందరినీ ప్రేమిస్తుంది, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది, మీరంతా మా అమ్మ గురించి ఎందుకు ఆలోచించరు అని విహారీ నిలదీస్తూ ఉంటారు.
రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.